రాత్రి ఇలా చేస్తే పులిపిర్లు నొప్పి లేకుండా ఉదయానికి రాలిపోతాయి. చాలా సింపుల్. పులిపిర్లు అనేవి ఒక రకమైన వైరస్ వ్యాపించడం వల్ల వస్తాయి. ఇవి మనలో చాలా మందిలో కనబడుతూ ఉంటాయి. పులిపిర్లు ఉన్నప్పుడు కాస్త ఇబ్బంది కూడా కలుగుతుంది. మానసిక ఒత్తిడి, డిప్రెషన్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారిలో కూడా పులిపిర్లు సమస్య ఉంటుంది. పులిపుర్లు ఉండటం వల్ల పెద్దగా సమస్య ఏమీ ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం దురద, నొప్పి అనేవి ఉంటాయి. రాత్రి ఇలా చేస్తే పులిపిర్లు నొప్పి లేకుండా ఉదయానికి రాలిపోతాయి. పులిపిర్లను తగ్గించుకోవటానికి ఒక మంచి ఇంటి చిట్కా ఉంది. పులిపిర్లు రాగానే చాలా మంది పులిపిర్లను కాల్చడం, కత్తిరించడం వంటివి చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఈ చిట్కా ఫాలో అయితే చాలా మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఈ చిట్కా ట్రై చేయండి. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. ఒక బౌల్లో పావు స్పూన్ సున్నం, పావు స్పూన్ వంట సోడా, పావు స్పూన్లో సగం పసుపు, సరిపడా నీటిని పోసి బాగా కలపాలి. ఈ పేస్ట్ని టూత్ పిక్ సాయంతో పులిపిర్లు ఉన్న ప్రదేశంలో రాసి పావుగంట అయ్యాక శుభ్రం చేయాలి. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉంటే క్రమంగా పులిపిర్లు రాలిపోతాయి. అదే రాత్రి సమయంలో అయితే ఈ మిశ్రమాన్ని పులిపిర్లు ఉన్న ప్రదేశంలో రాసి ప్లాస్టర్ అంటించాలి. మరుసటి రోజు ఉదయం ప్లాస్టర్ తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా మూడు రోజుల పాటు చేస్తే నొప్పి లేకుండా పులిపిర్లు రాలిపోతాయి. గమనిక: ఇంటర్నెట్లో సేకరించిన సమాచారం ఆధారంగా ఈ వివరాలు మీకు అందించటం జరిగింది. ప్రయత్నించే ముందు సంబంధిత నిపుణుల సలహాలను పాటించవలసిందిగా మనవి. ఇందులోని అంశాలు కేవలం అవగాహన కోసం మాత్రమే.